దేశ దేశాల్లో ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలిచి తన రాజకీయ జీవితాన్ని 10 మందికి ఆదర్శంగా తీర్చిదిద్దినవాడు, మేరునగ ధీరుడు, దేశ రాజకీయాల్లో ఒక సంచలన బిందువుగా మారిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన సెప్టెంబర్ 1, 1995 ఈ రోజుకు 29 సంవత్సరాలు పూర్తిగా కాబడిన సందర్భంగా ఈరోజు ఈ పత్రికా విలేకరులను అందరినీ కూడా పిలిచి 29 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ వేడుకలు నిర్వహించి ఆయన గురించి ఈ రాష్ట్రానికి కానీ ఈ దేశానికి కానీ నాలుగు మంచి మాటలు చెప్పడానికి, 10 మందికి ఆయన గొప్పతనాన్ని తెలియజెప్పడానికి ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 1975లో ఒక స్టూడెంట్ యూనియన్ అధ్యక్షుడిగా వెంకటేశ్వర యూనివర్సిటీలో తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన చంద్రబాబు నాయుడు గారు అంచెలంచెలుగా స్వశక్తితో దుర్భేద్యమైన చంద్రగిరి కోటను మహామహులు ఓడించిన వ్యక్తిగా 1978లో తన రాజకీయ అరంగేట్రాన్ని అద్భుతమైన రీతిలో ఆయన చేయడం మనందరికీ కూడా తెలుసు. ఆ రోజు ఎవరు అనుకోలా చంద్రబాబు నాయుడు గారనే ఒక వ్యక్తి ఈ రాష్ట్రానికి నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతారు, ఈ దేశ రాజకీయాన్ని శాసిస్తారని ఆ రోజు ఎవ్వరు అనుకోలా. ఎందుకంటే ఆయన పుట్టింది ఒక సామాన్యమైన కుటుంబంలో, పెరిగింది తిరుపతిలో, పెద్ద రాజకీయ నేపథ్యం పుట్టిన కుటుంబం కాదది, పెద్ద రాజకీయ నేపథ్యం ఉన్న ఊరు కూడా కాదు తిరుపతి. ఎక్కడ తిరుపతి, ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ న్యూఢిల్లీ. తన స్వశక్తితో, తన మేధస్సుతో, తన ఒక డెడికేషన్, ఒక కమిట్మెంట్, ప్రతి పని ఆయన ఏ పని తీసుకున్నా ఒక కమిట్మెంట్, ఒక పట్టుదల, ఒక క్రమశిక్షణ, ఆత్మస్థైర్యం. ఎక్కడో ఒక మారుమూల పల్లెలో పుట్టిన ఒక వ్యక్తి ఒక ఆత్మస్థైర్యంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం బహుశా దేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలోనే ఎక్కడా ఇది జరగల. నిజంగా ఇది ఒక సంచలనం. ఆ రోజు ఎన్టీ రామారావు గారి బిడ్డను పెళ్లి చేసుకోవడం, ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీకి వెనుదన్నుగా నిలవడం, ఎన్నోసార్లు సంక్షోభంలో ఇరుక్కున్న తెలుగుదేశం పార్టీని బయటపడేయడం, లక్ష్మీ పార్వతి అనే ఒక మహిళ చేతుల్లో కబంధ హస్తాల్లో చిక్కుకొని వెలవెల్లాడుతున్న సమయంలో తెలుగుదేశం పార్టీని సన్మార్గంలో నడిపించి 1995లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయడం, ఇవన్నీ కూడా ఒక్క చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం. మరెవరు కూడా ఈ రాష్ట్రంలో అలాంటి సాహసం కానీ అలాంటి పని కూడా చేయలేరు అనేది నగ్న సత్యం. నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ గారు స్థాపించవచ్చు, కానీ ఆ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్లి ఒక కేడర్ గల